కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం శంఖవరం మండలంలోని వజ్రకూటం గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ ఆధ్వర్యంలో స్థానిక టీడీపీ నాయకుడు, ప్రత్తిపాడు నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులు కీర్తి సుభాష్ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభతో పాటు ముఖ్య అతిథులుగా నియోజకవర్గ పరిశీలకులు మెట్ల రమణబాబు, రాష్ట్ర టీఎన్టీయూసీ ఉపాధ్యక్షులు, క్లస్టర్ ఇన్ఛార్జ్ వెన్నా శివ, నియోజకవర్గ సీనియర్ నాయకులు పర్వత సురేష్, మీసాల రాజు, మండల పార్టీ అధ్యక్షులు బద్ది రామారావు, లీగల్ సెల్ అధ్యక్షులు రాజాల చిట్టిబాబు తదితర టీడీపీ నాయకులు ఇంటింటికి తరలి వెళ్లి కూటమి ప్రభుత్వం ఏడాది పాలన అభివృద్ధి కరపత్రాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యప్రభ మాట్లాడుతూ సంక్షేమం, అభివృద్ధి దిశగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయకత్వంలో రాష్ట్రం ప్రయాణిస్తుందని తెలిపారు. టీడీపీ శ్రేణులు మాట్లాడుతూ ప్రత్తిపాడు నియోజకవర్గం కోట్లాది రూపాయలతో ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ నాయకులతో అభివృద్ధి చేస్తున్నారని, ప్రతిక్షణం ప్రజల సంక్షేమం కోసం నియోజకవర్గ అభివృద్ధి కృషి చేస్తున్నారన్నారు.
వరుపుల సత్యప్రభ రాజా గారి నాయకత్వం, వరుపుల సత్యప్రభ రాజా గారి నాయకత్వం, వరుపుల సత్యప్రభ రాజా గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.